YSM NEWS కి స్వాగతం. కాకినాడ జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు, పెద్దాపురం నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ తుమ్మల రామస్వామి ఆంధ్రప్రదేశ్ ఎన్డీఏ ప్రభుత్వం కాకినాడ అర్బన్ డెవలప్మెంట్ చైర్మన్ నియమించింది. ఆదివారం ఉదయం ప్రమాణ స్వీకారోత్సవానికి పిఠాపురం నియోజకవర్గం జనసేన నాయకులు, ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా జనసేన కార్యదర్శి జ్యోతుల శ్రీనివాస్ ఆధ్వర్యంలో గొల్లప్రోలు మండలం దుర్గాడ గ్రామానికి చెందిన జనసేన నాయకులు, జన సైనికులు భారీ స్థాయిలో ర్యాలీగా బయలుదేరి తుమ్మల రామస్వామి బాబు స్వగ్రామమైన పులిమేరు గ్రామానికి చేరుకుని అక్కడి నుంచి కారులో ర్యాలీగా కాకినాడ ఎన్ఎఫ్సిఎల్ రోడ్లో గల కాకినాడ అర్బన్ డెవలప్మెంట్ కార్యాలయానికి చేరుకుని అక్కడ తుమ్మల సీతారామస్వామి బాబు ప్రమాణ స్వీకారోత్సవంలో పాల్గొన్నారు. ఈ ర్యాలీ కార్యక్రమంలో దుర్గాడ గ్రామ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యా కమిటీ చైర్మన్ శాఖ నాగేశ్వరరావు, విద్యా కమిటీ మాజీ చైర్మన్ కంద శ్రీనివాస్, దుర్గాడ గ్రామ పంచాయతీ వార్డు సభ్యులు వెలుగుల సతీష్, గండ్రా సీతారాం, మాజీ ఎంపీటీసీ సభ్యులు కొమ్మూరి కృష్ణారావులు, తాతారావు, కోలా రమణ, మేడిబోయిన సత్యనారాయణ, జ్యోతుల సీతారాంబాబు, మొగిలి శ్రీను, గల్లపల్ల శ్రీను, జ్యోతుల నానాజీ, కాపారపు వెంకటరమణ, సాధనాల చంటిరాము, కొప్పల చక్రధర్, పోలం త్రిమూర్తులు, జ్యోతుల వాసు, కోలా శివ, ఆయనవిల్లి శ్రీను, సకినాల రాంబాబు, ఇంటి నాగేశ్వరరావు, జ్యోతుల గోపి, కీర్తి చిన్న, జ్యోతుల శివ, సేచెట్టి భద్రం, మంతెన లక్ష్మణ్, జ్యోతుల శివశంకర్, కోలా నాని, నిమాల కన్నయ్య, జ్యోతుల చిన్నయ్య, రావుల రమణ, జ్యోతుల వీరబాబు, సకినాల లచ్చబాబు పాల్గొన్నారు.